ఫ్రెండ్స్, ప్రతి సంవత్సరం మార్చి నుండి మే మధ్యలో జనాల్లో ఒక ఎగ్జైట్మెంట్ ఉంటుంది. ఈ టైంలో జనాలు తమ ఆనందాన్ని, కోపాన్ని రెండింటిని చూపిస్తారు. అయితే ఈ ఆనందం, కోపం వెనకాల ఉన్న రీజన్ ఏంటో తెలుసా మరి? అదే ఇండియన్ ప్రీమియర్ లీగ్. ఫ్రెండ్స్, మీరు ఐపీఎల్ చూస్తూ ఉంటారా? అయితే ఐపీఎల్ ఎందుకంత క్రేజ్ మరి? ఐపీఎల్ అనగానే జనాల్లో అంత ఎగ్జైట్మెంట్ ఎందుకు మరి? ఇంకా ఐపీఎల్లో RCB టీం అంటే ఎందుకంత క్రేజ్? ఫ్రెండ్స్, ఈ వీడియోని చివరి వరకు చూడండి, మనకంటూ ఒక క్లారిటీ వస్తుంది. అయితే ఐపీఎల్ ని టూ థౌజండ్ సెవెన్ లో స్టార్ట్ చేశారు. ఐపీఎల్ ఎంతో మంది మంచి ప్లేయర్లను ఇండియా టీం కి ఇచ్చింది, లైక్ బుమ్రా, సూర్యకుమార్ యాదవ్. ఇంకా ఐపీఎల్ అనేది ఒక పెద్ద బిజినెస్ అని కూడా చెప్పుకోవచ్చు. రెండు వేల ఇరవై మూడు నుండి రెండు వేల ఇరవై ఏడో సంవత్సరం వరకు ఐపీఎల్ తన మీడియా రైట్స్ ని నలభై ఎనిమిది వేల మూడు వందల తొంభై కోట్లకు స్టార్ స్పోర్ట్స్ కి అమ్ముకుంది. ప్రపంచంలోనే హైయెస్ట్ స్పోర్ట్స్ వాల్యూ ఎన్ఎఫ్ఎల్ తర్వాత ఐపీఎల్ రెండో స్థానంలో ఉంది. మన అందరికీ తెలుసు, ప్రతి సంవత్సరం ఐపీఎల్ పాపులారిటీ పెరుగుతూనే ఉంది. ఇంకా సోషల్ మీడియాలో ఐపీఎల్ పైన ఎన్నో మీమ్స్ రావడం చూస్తూనే ఉంటాం. టీమ్స్ తరపున క్రియేట్ చేసిన స్లోగన్స్ కూడా చాలా పాపులర్ అయ్యాయి. స్టేడియంలో ఫ్యాన్స్ స్లోగన్ అన్నింటినీ యూజ్ చేయడం చూస్తూనే ఉంటాం కదా. అయితే చెన్నై సూపర్ కింగ్స్ కి విజిల్పుడు, కోల్కతా నైట్ రైడర్స్ కి కొర్బో లొర్బో జీతో, రాజస్థాన్ రాయల్స్ కి హల్లా బోలో అనే పాపులర్ స్లోగన్స్ ఉన్నాయి. వీటన్నిటికంటే ఒక పాపులర్ స్లోగన్ ఉంది, అది చాలా ట్రెండ్ అయింది, అవుతుంది కూడా. మరి ఆ స్లోగన్ ఏంటంటే ఈ sala cup namde, అంటే ఈ సంవత్సరం కప్పు మనదే అని అర్థం. అయితే రీసెంట్ గా ఉమెన్ RCB టీం గెలిచాక ఈ స్లోగన్ ని కొద్దిగా చేంజ్ చేశారు. అదే ఈ సాలా కప్ నమ్దు, అంటే ప్రతి సంవత్సరం కప్పు మనదే అని అర్థం. అయితే ఇప్పటి వరకు RCB మెన్స్ టీం ఐపీఎల్ లో ఒక్క ట్రోఫీ కూడా గెలవలేదని మన అందరికీ తెలుసు. కానీ ఐపీఎల్లో RCB కి చాలా స్ట్రాంగెస్ట్ ఎక్కువ ఫ్యాన్ బేస్ ఉన్న టీం. జరిగిన పదిహేను సీజన్స్ లో కూడా RCB ఒక్కసారి కూడా కప్పు గెలవలేదు. అయితే ఒక స్పోర్ట్స్ మేనేజ్మెంట్ సంస్థ విడుదల చేసిన రిపోర్ట్ ప్రకారం ప్రపంచంలో ఐదు పాపులర్ స్పోర్ట్స్ యొక్క లిస్టును రిలీజ్ చేసింది. ఈ లిస్టులో RCB టీం కూడా ఉంది. ఈ లిస్టుని ఇన్స్టాగ్రామ్ లో ఫ్యాన్స్ యొక్క ఎంగేజ్మెంట్ అండ్ ఇంటరాక్షన్ బట్టి తయారు చేశారు. ఈ రిలీజ్ చేసిన లిస్ట్ లో RCB ఫిఫ్త్ ప్లేస్ లో ఉంది. ఇందులో ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే ఈ ఐదు టీమ్స్ లో RCB టీం మాత్రమే క్రికెట్ సంబంధించింది, మిగతా నాలుగు టీమ్స్ అనేవి ఫుట్బాల్ కి సంబంధించినవి. ఎక్స్ లో RCB ఫ్యాన్ క్లబ్ లో winning trophy is not important, winning heart is important అని పోస్ట్ చేశారు. RCB పదిహేను సీజన్లు ఓడిపోయినా ఎన్నో ఓటముల్ని ఎదుర్కొన్నా కూడా RCB కి ఫ్యాన్ బేస్ ఏమాత్రం తగ్గలేదు. అయితే పదిహేను సీజన్లో ఒక్క ట్రోఫీ కూడా గెలవని RCB టీం ఐపీఎల్లో ఎలా స్ట్రాంగ్ గా ఉంది? ఇంత జరిగినా కూడా ఫ్యాన్ RCB ని ఎందుకు వీడలేదో తెలుసా? RCB కి ఇంత పాపులారిటీ, ఇంత ఫ్యాన్ బేస్ బ్రాండ్ ఎందుకో ఈ వీడియోలో కంప్లీట్ గా తెలుసుకుందాం. అయితే రిలీజ్ చేసిన లిస్టు ప్రకారం చూసుకున్నట్లయితే RCB తప్ప మిగతా నాలుగు స్పోర్ట్స్ టీమ్స్ అనేవి చాలా ఓల్డ్వి. అందులో మాంచెస్టర్ యునైటెడ్ పద్దెనిమిది వందల డెబ్బై ఎనిమిదిలో, ఎఫ్సి బార్సిలోనా పద్దెనిమిది వందల తొంభై తొమ్మిదిలో, రియల్ మాడ్రిడ్ పంతొమ్మిది వందల రెండులో, పిఎస్జి పంతొమ్మిది వందల డెబ్బైలోవి. అయితే RCB club start అయి ముప్పై ఏడు సంవత్సరాలు మాత్రమే అవుతుంది. Manchester United, Real Madrid, F C Barcelona ఇవి చాలా పాతవి. ఇందులో క్రిస్టియానో రొనాల్డో, లియోనెల్ మెస్సీ ఆడారు. మన ఇండియాలో క్రికెట్ కి చాలా క్రేజ్ ఉంది. అయితే ప్రపంచవ్యాప్తంగా ఫుట్బాల్ తో కంపేర్ చేస్తే క్రికెట్ కి చాలా తక్కువ మంది ఫ్యాన్స్ ఉన్నారు. అదే ఫుట్బాల్ ని ప్రపంచవ్యాప్తంగా చాలా మంది చూస్తారు. ఫ్రెండ్స్, ఇప్పుడు RCB పాపులర్ కావడానికి మెయిన్ రీజన్స్ ఏంటో తెలుసుకుందాం. జరిగిన పదిహేను ఐపీఎల్ సీజన్స్ లో ముంబై ఇండియన్స్ ఐదు ట్రోఫీస్, సిఎస్కే నాలుగు ట్రోఫీలను గెలుచుకుంది. RCB మూడు సార్లు ఫైనల్ కి వెళ్ళింది కానీ గెలవలేకపోయింది. అయినా కూడా RCB కి ఫ్యాన్ బేస్ మాత్రం పెరుగుతూనే వచ్చింది. అయితే RCB ఫ్యాన్ బేస్ పెంచుకోవడానికి RCB మేనేజ్మెంట్ టీం కొన్ని టెక్నిక్స్ ని ఫాలో అయింది. RCB మేనేజ్మెంట్ ఫ్యాన్స్ తో ఇంటరాక్ట్ అవ్వడానికి ప్రతి సంవత్సరం కొత్త కొత్త టెక్నిక్ ని ఫాలో అవుతూ వస్తుంది. RCB ఫ్యాన్స్ తో ఎక్కువగా ఇంటరాక్ట్ అవ్వడానికి వయోకామ్ ఎయిటీన్ తో పార్ట్నర్షిప్ చేసుకుంది. ఇందులో RCB కి సంబంధించిన ఇంటర్వ్యూస్, ట్రైనింగ్ సెషన్స్, టెలికాస్ట్ లాంటివి చేయడం స్టార్ట్ చేశారు. ఇంకా R C B bold diaries, R C B game, R C B insider, R C B twelfth man అనే ఒరిజినల్ షోస్ ని పబ్లిష్ చేశారు. RCB ఆన్ the field లో కాకుండా ఆఫ్ the field లో కూడా ఫ్యాన్స్ తో ఈ విధంగా ఇంటరాక్ట్ అవ్వడం స్టార్ట్ చేసింది. ఇలా RCB టీమ్స్ ఫ్యాన్స్ తో ఇంటరాక్ట్ అవ్వడానికి చాలా బ్రాండ్స్ తో పార్ట్నర్షిప్ కూడా తీసుకుంది. టూ థౌజండ్ ఎయిటీన్ లో ట్వెల్త్ నంబర్ జెర్సీని స్పెషల్ గా ఫ్యాన్స్ కోసం డెడికేట్ చేసింది. గడిచిన పదిహేను సీజన్స్ లో ఢిల్లీ క్యాపిటల్స్, కింగ్స్ లెవెన్ పంజాబ్, RCB ఒక్క ట్రోఫీ కూడా గెలవలేదు. కానీ RCB కి ఉన్నంత ఫ్యాన్ బేస్ వేరే టీమ్స్ కి లేదు. అయితే RCB కి ఏ టీమ్ తో మ్యాచ్ జరిగిన ఫ్యాన్స్ లో ఒక ఎగ్జైట్మెంట్ ఉంటుంది. అది ఎట్లుంటదంటే ఇండియాకి పాకిస్తాన్ మధ్య మ్యాచ్ జరిగితే జనాలు ఎంత ఎగ్జైట్మెంట్ తో ఉంటారో RCB మ్యాచ్ విషయంలో కూడా అలానే ఉంటారు. అయితే RCB కి సిఎస్కే కి మ్యాచ్ జరిగితే జనాలు చాలా ఎగ్జైటెడ్ గా ఉంటారు. అయితే అన్ని స్పోర్ట్స్ కేటగిరీలో టీమ్స్ మధ్య కాంపిటీషన్ చూసుకుంటే ఫుట్బాల్ లో Real Madrid versus Barcelona, basketball లో లేకర్స్ వర్సెస్ సెల్టిక్స్, బేస్బాల్ లో యాంకీస్ వర్సెస్ రెడ్ సాక్స్. అదే ఐపీఎల్ లో చూసుకున్నట్లయితే RCB వర్సెస్ సిఎస్కే. RCB కి సిఎస్కే మధ్య జరిగినప్పుడు ఫ్యాన్స్ లో ఎగ్జైట్మెంట్ ఎందుకుంటదంటే కొన్ని పాలిటిక్స్ ఇష్యూస్ వల్ల. కర్ణాటకకి తమిళనాడుకి మధ్య కావేరీ నదికి సంబంధించిన కొన్ని గొడవలు ఉన్నాయి. అయితే RCB కి సిఎస్కే తగ్గ వార్ ఉండడానికి ఇది ఒక ముఖ్య కారణం అని చెప్పుకోవచ్చు. ఇలాంటి మ్యాచెస్ అప్పుడే టికెట్స్ లక్షల్లో సేల్ అవుతాయి. RCB ఓడినా గెలిచిన ఫ్యాన్స్ నుండి ఎప్పటికీ సపోర్ట్ మాత్రం ఉంటుంది. ఫ్యాన్స్ RCB ప్రతి మ్యాచ్ చూడడానికి వస్తుంటారు. ఇంకా వచ్చిన ఫ్యాన్స్ తప్పకుండా RCB జెర్సీని కొంటారు. దీంతో RCB టీం అండర్ పెర్ఫార్మెన్స్ ఇచ్చిన RCB ఫ్రాంచైజీ మాత్రం రెవెన్యూ జనరేట్ అవుతుంది. RCB ఆడిన ప్రతి సీజన్స్ లో ఓడిపోకుంటూ వస్తుంది కదా. ఇన్ని సీజన్స్ ఓడినా కూడా RCB అంత స్టేబుల్ గా ఎలా ఉండగలిగింది మరి? దీనికి మెయిన్ రీజన్ మంచి ఆటగాళ్ళు ఉండడం వల్ల. అయితే RCB టీం ఫామ్ అయ్యేటప్పుడు ఫ్రాంచైజీ వాళ్ళు మంచి పెర్ఫార్మెన్స్ ఇచ్చే ప్లేయర్స్ ని, యంగెస్ట్ ప్లేయర్స్ ని టీంలోకి తీసుకోవడం మొదలు పెట్టారు. అందులోనే one of the main player అయిన విరాట్ కోహ్లీ. కోహ్లీకి పంతొమ్మిది సంవత్సరాలు ఉండగానే RCB టీంలోకి తీసుకున్నారు. విరాట్ కోహ్లీ ఫ్యూచర్ లో క్రికెట్ లో మంచి పొజిషన్ లో ఉంటాడని RCB భావించింది. ఇప్పుడు చూసుకున్నట్లయితే విరాట్ కోహ్లీకి ఇండియాలోనే కాదు ప్రపంచ వ్యాప్తంగా గుర్తింపు ఉంది. స్పోర్ట్స్ ఫీల్డ్ లో క్రిస్టియానో రొనాల్డో, లియోనెల్ మెస్సీ తర్వాత అత్యంత గుర్తింపు విరాట్ కోహ్లీకే ఉంది. విరాట్ కోహ్లీ కన్నా ముందు RCBకి ముఖ్య పాత్ర వహించింది Chris Gayle, A B de Villiers, Rahul Dravid. ఇప్పుడు ఫ్రాంచైజీ గురించి తెలుసుకుందాం. అందులో RCB పాత్ర ఎంత? RCB మొత్తం ఫ్రాంచైజీ విలువ one point twenty five billion dollars. అయితే RCBకి ఏ విధంగా రెవెన్యూ జనరేట్ అవుతుందో తెలుసుకుందాం. ఏ ఐపీఎల్ టీం అయినా ముఖ్యంగా రెవెన్యూ జనరేట్ చేసుకోవడానికి ఐదు రకాల వేస్ ఉంటాయి. అందులో first the prize money and tickets. రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో ప్రైజ్ మనీ విలువ ఇరవై కోట్లు. ఈ ప్రైజ్ మనీని RCB గెలవలేకపోయింది. RCB రెండు వేల తొమ్మిది, రెండు వేల పదకొండు, రెండు వేల పదహారు సంవత్సరంలో మూడు సార్లు రన్నరప్ గా నిలిచింది. గడిచిన పదిహేను సీజన్స్ లో RCB ఐదు సార్లు టాప్ ఫోర్ టీమ్స్ లో నిలిచింది. RCB రన్నరప్ గా నిలిచినందుకు, టాప్ ఫోర్ టీమ్స్ లో నిలిచినందుకు RCBకి ఎంతో కొంత ప్రైజ్ మనీ వచ్చింది. RCB హోమ్ గ్రౌండ్ అయిన చిన్నస్వామి స్టేడియం కి నలభై వేల మంది పట్టే కెపాసిటీ ఉంటుంది. స్టేడియం తక్కువ కెపాసిటీ ఉండడం వల్ల టికెట్ ప్రైస్ ని ఎక్కువ పెంచినా కూడా స్టేడియం సీట్లు మొత్తం ఫుల్ అయ్యేవి. దీంతో RCBకి రెవెన్యూ జనరేట్ అవుతుంది. టికెట్ సేల్స్ ద్వారా రెవెన్యూలో RCBకి దాదాపు పది శాతం రెవెన్యూ వస్తుంది. తర్వాత స్పాన్సర్షిప్, మీడియా రైట్స్, బ్రాండ్స్ నుండి మనీ జనరేట్ అవుతాయి. అన్ని టీమ్స్ కి స్పాన్సర్స్ ఉంటారు. అయితే టీం యొక్క బ్రాండ్ పైన స్పాన్సర్షిప్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. RCBకి main sponsor Qatar Airways, Jio, Puma, Mahindra sponsor రూపంలో ఎక్కువ మొత్తంలో మనీని ఆఫర్ చేస్తారు. రెండు వేల ఇరవై మూడు సంవత్సరం గాను ఖత్తర్ ఎయిర్వేస్ RCB స్పాన్సర్షిప్ విలువ డెబ్బై ఐదు కోట్లు. గాయ్స్, మీకు తెలుసా ఈ స్పాన్సర్షిప్ ఐపీఎల్ చరిత్రలోనే రెండో అతిపెద్ద డీల్. ఇంకా RCBకి మీడియా రైట్స్, బ్రాండ్ వాల్యూ ద్వారా కోట్లలో డబ్బులు జనరేట్ అవుతాయి. కొన్ని రిపోర్ట్స్ ప్రకారం RCBకి మీడియా రైట్స్ ద్వారా రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో దాదాపు రెండు వందల కోట్లు, రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో దాదాపు నాలుగు వందల కోట్లు రెవెన్యూ వచ్చింది. RCBతో స్పాన్సర్షిప్ డీల్ చేసుకున్న మొట్టమొదటి గ్లోబల్ బ్రాండ్ పూమా. RCB వల్ల పూమా బ్రాండ్ చాలా పెరిగింది. ఇప్పుడు RCBకి బ్రాండ్ ఉంది, రెవెన్యూ ఉంది, ఫ్యాన్ బేస్ ఉంది, ఒక కప్పు తప్ప. సో RCB ఈ సీజన్లో అయినా కప్పు గెలవాలని కోరుకుంటూ RCBకి wishing a very all the best.